హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నా దగ్గర క్షమాపణ అనే పదానికి చోటే లేదు, ఇంకా మీరు బయలుదేరొచ్చు అని సునంద అంటుంది. జ్యోతి ఆదిత్యను చూడటానికి లోపలికి వెళ్ళబోతుంది. ఎక్కడికని సునంద గట్టిగా అడుగుతుంది. ఒక్కసారి మీ అబ్బాయికి ఎలా ఉందో చూద్దామని అని అంటుంది జ్యోతి. ఇంకెలా ఉంటాడు, ఒంటి నిండా కట్లు కట్టుకొని తనకి ఏం జరుగుతుందో తనకే తెలియని స్పృహ లేని స్థితిలో ఉన్నాడు. తను ఏ నిమిషమైనా కళ్ళు తెరిస్తే చూడాలని ఆశతో ఉన్నాను. నీ చూపు పడితే నాకు ఆశ కూడా దక్కదు. నా కొడుకుని ఎలాగో చంపేయాలనుకున్నావు, బ్రతుకుతాడు అన్న నమ్మకాన్ని కూడా చంపేయొద్దు. దయచేసి మీరు ఇక్కడ నుంచి పోండి అని గట్టిగా అరుస్తుంది సునంద. జ్యోతిని తీసుకుని సూర్య వెళ్తాడు. చాలా పెద్ద తప్పు చేశానండి, నేను అసలు గుడికి వెళ్లకుండా ఉండాల్సింది. వెళ్ళకపోతే ఈ యాక్సిడెంట్ అయ్యేది కాదు. ఇంతవరకు ఆ అబ్బాయి కళ్ళు తెరవలేదంటే ఆ తల్లికే కాదు, ఇప్పుడు నాకు కూడా భయంగా ఉందండి. ఆ అబ్బాయికి ఏమన్నా అయితే ఈ బాధను మనం జీవితాంతం మొయ్యాలి అని జ్యోతి చాలా ఏడుస్తూ బాధపడుతుంది. అలాగేం జరగదు జ్యోతమ్మ, శివయ్య మంచి వాళ్లకు ఎప్పుడూ అన్యాయం చేయడు. ఆవిడ తిట్టిందని బాధపడకు జ్యోతమ్మ అంటుంది ఆనంది. ఆ అబ్బాయికి వారం రోజుల్లో పెళ్ళి అట. ఆ కన్నతల్లి ఎన్ని కలలు కనింటాది. అవి తిట్లు కాదు కుట్టి, ఆ కొడుకు గురించి ఆ తల్లి పడుతున్న బాధ అంటుంది జ్యోతి. ఇందు ఆలోచిస్తూ ఉంటుంది పోలీస్ ఇన్స్పెక్టర్ చెప్పిన విషయాల గురించి. అప్పుడే యామిని వస్తుంది. జ్యోతికి ఇలాంటి పరిస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదు అండి అంటుంది యామిని. నువ్వైతే హ్యాపీ కదా అంటుంది ఇందు. నిజంగా జ్యోతి యాక్సిడెంట్ చేసి ఉంటే హ్యాపీ ఏమో కానీ చేసింది జీవన అంటుంది యామిని. జీవన చేసింది అని నీకు ఎలా తెలుసు అని ఇందు అడుగుతుంది. జీవనే చేసి ఉంటుంది, అది జ్యోతి తన మీద వేసుకుంది అని అంటుంది యామిని. ఇందు కోప్పడుతుంది. జ్యోతి నేను చేశానంటే నువ్వు జీవన అంటావే అని. ఇందు జీవన దగ్గరకు వస్తుంది. యాక్సిడెంట్ చేసింది నువ్వే కదా, నిన్ను కాపాడడానికి మీ అమ్మ తన మీదకు నింద వేసుకుంది, నిజం దాయొద్దు చెప్పు జీవన అంటుంది ఇందు. అవును పెద్దమ్మ, నేనే యాక్సిడెంట్ చేశాను, ఎవరికి చెప్పొద్దు అని అమ్మ దగ్గర మాట తీసుకున్నాను అని అంటుంది జీవన. ఇందు కోప్పడుతుంది. ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తావు, ఏదో ఒక సీసీ కెమెరాలో నువ్వు అని తెలిస్తే నిన్ను తీసుకొని పోయి జైల్లో కూర్చోబెడతారు అని ఇందు అంటుంది. పెద్దమ్మ నువ్వే ఎలాగైనా కాపాడు పెద్దమ్మ అంటుంది జీవన. నువ్వు జైల్లో కూర్చుంటే నా పని ఎలా అవుతుంది, నిన్ను సేవ్ చేసి జ్యోతిని జైలుకి పంపాలి, ఇప్పుడు నా ముందున్న లక్ష్యం ఇదే అని అనుకుంటుంది ఇందు. జ్యోతి సూర్య ఇంటికి వస్తారు. ఇప్పుడు ఆ అబ్బాయికి ఎలా ఉంది అని అడుగుతుంది హైమావతి. బ్రతుకుతాడు అని డాక్టర్లు గ్యారంటీ చెప్పలేదమ్మా, 24 గంటలు గడిస్తే గానీ ఏం చెప్పలేమన్నారు. పైగా ఆ అబ్బాయికి వారం రోజుల్లో పెళ్ళి అంట. ఆ అబ్బాయికి ఏమన్నా అయితే ఊరికే వదిలిపెట్టము అన్నారు. ఈ కేసుని వెనక్కి తీసుకునే ప్రసక్తి లేదు, కోర్టులోనే తేల్చుకుందాము అన్నారు అని సూర్య చెప్తాడు. జ్యోతిని సూర్య లోపలికి వెళ్ళమంటాడు. అమ్మతో మాట్లాడాలని జీవన కూడా వెళ్ళిపోతుంది. ఎందుకో కాలం మనకు అనుకూలంగా ఉన్నట్టు అనిపిస్తోంది. వాడు అక్కడ హాస్పిటల్లో చస్తే దెబ్బకు జ్యోతి జైలుకి వెళ్ళిపోతుంది. బెంగ పెట్టుకొని ముసలి వాళ్ళిద్దరూ మంచాన పడతారు. ఆస్తి జీవన పేరు మీద రాయించుకొని ఆ తర్వాత నేను అనుకున్నది చేయొచ్చు, కానీ ఈ లోపు ఆ కుట్టిని కూడా ఇంట్లో లేకుండా చేయాలి అని ఇందు అనుకుంటుంది. ఆనంది వచ్చి సింహాద్రికి చెప్తుంది. సునంద అంటే ఎవరో కాదు, బస్తీలో ఖాళీ చేయించాలి అనుకున్న మనిషే అంటుంది ఆనంది. సింహాద్రి ఆనందితో చెప్తాడు. కోటీశ్వరరావు గారు ఫోన్ చేసినారు, నిశ్చితార్థం పెట్టుకుందామని. ఎల్లుండి చాలా మంచిదంట, బిడ్డను అడిగి చెప్తానని చెప్పాను బిడ్డ అని అంటాడు సింహాద్రి. మంచి పని చేసినావు నాయనా, నన్ను అడిగి చెప్తానని. జ్యోతమ్మ ఉన్న ఈ పరిస్థితిలో నిశ్చితార్థం వద్దు అంటుంది ఆనంది.